Everyone, welcome back to my new vlog. So అందరూ ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. లక్కీ తల్లి కూడా బాగుంది. సో ఇది మీ అందరి బ్లెస్సింగ్స్తో అయితే బాగుంది ఇప్పటికైతే. ఇదిగోండి. సో లక్కీ అయితే కొంచెం చాలామంది అడిగారు కదా లాస్ట్ వీడియోలో, అక్క ఐ కాంటాక్ట్ ఇస్తుంది, కొంచెం వీడియోలో చూస్తుంది, కెమెరాలకు చూస్తుంది అని చెప్పేసి. కెమెరా అయితే ఇంకా చూస్తుంది, ఫోకస్ ఇక చూస్తూ ఉంటుంది. సో కొంచెం అయితే చూస్తుంది, బట్ మనం పిలిస్తే ఒక్కొక్కసారి చూస్తుంది, ఒక్కొక్కసారి చూడదు. వాళ్ళ ఇంకా వాళ్ళ బిహేవియర్ని బట్టి అన్నమాట. ఎప్పుడు చూస్తుందని కాదు, ఎప్పుడు ఒకేలా ఉంటుందని కాదు. సమ్ టైమ్స్ ఇంకా మనం అది మనం పిలిచామని అనుకుని చూసింది అనుకొని హ్యాపీగా ఫీల్ అవ్వాలి అంతే అన్నమాట. సో ఇది మొత్తానికైతే ఎనీవేస్ ఇప్పటికైతే బాగుంది కొంచెం అయితే. అండ్ ఇంకా పోతే ఇవాళ వీడియో వచ్చేసి, ఇవాళ అయితే సండే ఈవినింగ్ అయితే ఇంకా నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు ఈ సండేకి. ఎందుకంటే సాటర్డే నైటే ధీరజ్ బిర్యానీ బయట నుంచి మా వారు తీసుకొచ్చారు. ఇంకా బిర్యానీ తినేసరికి సో ఇంకా పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఏమనిపించలేదు, అందుకనే ఇంకా ఏం తెచ్చుకోలేదు సండే. చూడాలి మరి నైట్ వరకు మా వారు ఏమన్నా త్వరగా, తను లేరు, నిజామాబాద్కి వెళ్ళారు, ఇంకా వస్తే చూడాలి, ఏమన్నా తీసుకొస్తే చూడాలి మరి, లేదంటే ఏం లేదు. అంత ఇంట్రెస్ట్ అయితే ఏమి అనిపించట్లేదు. అండ్ ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అయితే సో ఇవాళ ధీరజ్ అయితే sarvapindi రొట్టెలు కావాలని చెప్పేసి అడిగిండు. చాలా రోజులైంది మేము కూడా చేసుకోక. ఇంట్లో అందరికీ చాలా ఇష్టం sarvapindi రొట్టెలు. స్పెషల్గా వాడే పిండి పట్టించుకొచ్చిండు మళ్ళీ. సో బియ్యం పిండి ఇచ్చి ఇంకా బియ్యం ఇచ్చి పట్టించుకురారా అంటే మిల్లుకెళ్ళి వాడే పట్టించుకొచ్చిండు. ఇంకా వాడిది చెప్పింది చేసినప్పుడు కంపల్సరీ మనం అనుకున్నది కూడా వాడు కావాలింది కూడా మనం చేయాలి. సో అందుకనే ఇంకా sarvapindi చేద్దామని చెప్పేసి ప్లానింగ్ అయితే ఉంది. ఇవాళ video only sarvapindi special video. And వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వన్స్ అగైన్ సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. And me support blessing ఎప్పుడు ఇలాగే ఉండైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఇప్పుడైతే sarvapindi ప్రాసెస్ చూపిస్తాను. లక్కీ అయితే ఇంకా టీవీ చూస్తూ ఉంటుంది ఇక్కడ పడుకో. లక్కీ బెడ్ ఎనీ టైం ఉంటుంది ఇక్కడ. సో లక్కీని ఇలా కాసేపు రిలాక్స్ చేసి ఆ లోపు నేనైతే sarvapindi ప్రిపరేషన్ చేస్తాను ఇంకా, ఓకేనా?
అయితే ప్రిపరేషన్ కోసం కావాల్సినవి అన్నీ పల్లీలు వేయించుకుంటున్నాను, ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, ఇవన్నీ ఫస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా ఇవన్నీ ప్రతిదీ చేసుకుంటా చూపిస్తే వీడియో 1 అవర్ వీడియో అవుతుంది. సో ఇంకా అందుకనే ఇవంతా ప్రాసెస్ చేసుకున్న తర్వాత కంటిన్యూషన్ వీడియో చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ కిచెన్ కౌంటర్ అంతా మొత్తం క్లీన్ చేసుకొని ఇవన్నీ చేయాలంటే సో డైలీ చేసిన పని చేస్తూ ఉంటే నిజంగా కొన్ని కొన్నిసార్లు అయితే చిరాకు వస్తుంది, కానీ తప్పదు కదా, ఏం చేస్తాం ఇంకా అట్లాగా. సో తినాలనిపించినప్పుడు ఇంకా చేస్తూ ఉండాలి. సో ఇలాంటివన్నీ.
ఇంకా sarvapindi కావాల్సిన అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆనియన్స్, అలాగే ఇగో పల్లీలు కూడా వేయించుకున్నాను. సో తినుడేమో కానీ ప్రిపరేషన్కి టైం ఎక్కువ పట్టేటట్టు ఉంది. ఏం చేస్తాం, తినాలన్నప్పుడు తప్పవు కదా. రోజు చేసిందే చేసి, కడిగిందే కడిగి, తోమిందే తోమి, ఎన్నని చెప్తాను చెప్పండి. ఒక్కోసారి అయితే తినుడేవాడు కనిపెట్టింటో దేవుడా అని చెప్పేసి ఆస్ట కాస్తుంటుంది, కానీ తప్పదా చెప్పండి, అస్సలు తప్పదు. సో ప్రాసెస్ ఏం లేదండి. సో బియ్య పిండిలో ఉన్న ఆనియన్స్ అన్నీ ఇంకా ఆల్ ఇంగ్రీడియంట్స్ అందరికీ తెలుసు, అన్నీ మిక్స్ చేసుకొని సొరపిండిలా వేసుకోవడమే అంతే అన్నమాట. ఇంకా నేనైతే బియ్య పిండి తీసుకున్నాను.
కొంచెం ఎక్కువ తీసుకుంటే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, అప్పటికప్పుడు వేడికి కూడా వేసుకోవచ్చు. 2 రోజులు తినచ్చు, 2 రోజులు 3 రోజులైనా తినచ్చు పిండి అలా స్టోర్ చేసుకుంటే, కలిపి పెట్టేసుకుంటే. సో నేనైతే ఇగో బియ్య పిండి తీసుకున్నాను కొంచెం. ఇంకా ధీరజ్ అప్పాలు కూడా అడుగుతుండే ఇంకా, కానీ ఏకాదశి వస్తుంది కదా, సో ఇప్పుడు వద్దురా ఏకాదశి పండగకి చేస్తానని అనుకున్నాను. బట్ ఎంతవరకు వాడు ఇంకా కావాలంటాడో ఏమో తెలియదు, బట్ చూద్దాం. నేను చాలా మంది నాకు అడుగుతున్నారు రైస్తా పిల్లలకి పెట్టేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో పెట్టకూడదు అని చెప్పేసి. ఇది నేను ఫ్రంట్ కెమెరా, ఫేస్ కెమెరా పెడుతున్నాను. బ్యాక్ కెమెరాలో అయితే మనం చూపించేది కనిపిస్తుందో లేదో తెలియదు, బ్యాక్ వెళ్ళి చూడాలి. అదే ఫ్రంట్ కెమెరా అనుకోండి, సో మనం ఇక్కడ ఏం చేస్తున్నామో మనం ఇట్లా చూసుకోవచ్చు కాబట్టి మీకు కొంచెం లెఫ్ట్ రైట్ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో చాలా మందికి ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు లెఫ్ట్ అయినా మీరు లెఫ్ట్ అయినా అని చెప్పేసి. నేనేం లెఫ్ట్ అయినా కాదు, చక్కగా రైట్ హ్యాండే, కానీ ఇది అసలు ప్రాబ్లం వచ్చేసి ఇదన్నమాట. సో ఇది బియ్య పిండి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, సో జీలకర్ర ఇవన్నీ ఇంకా యాడ్ చేసి చూపిస్తాను. బ్యాక్ కెమెరా పెడతాను. మళ్ళీ ప్రాసెస్ చూపించలేదు అంటారు కదా, అందుకనే ఇక బియ్య పిండిలో నేనైతే ఇగో ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే sarvapindi ఫ్లేవరు టేస్ట్ అంతా బాగుంటుంది. సో ఇలాగా ఆనియన్స్ వేసుకోవాలి. వేయించిన ఇగో పల్లీలు కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే నా దగ్గర కొత్తిమీర లేదు ప్రజెంట్, కొంచెమే ఉంది. సో ఇదండి ఇంతే ఉంది కొత్తిమీర. కొత్తిమీర కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుంది, బట్ నా దగ్గర లేదు ప్రజెంట్ అయితే. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అలాగే సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అండ్ ఓన్లీ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. అండ్ ఇదిగోండి పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి, ఉప్పు, అండ్ ఇక్కడ నేను ఇందులో ఏమేమి యాడ్ చేసుకున్నాను చెప్తున్నాను. పచ్చిమిర్చి, ఉప్పు అండ్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లి. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇగో ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న శనగపప్పు ఇది కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా మామూలుగా sarvapindiలా కాకుండా అలా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో అయితే ఇవి ఆయిల్ డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మాకు అప్పాలాగా అలా కూడా చేసుకున్నా బాగుంటుంది టేస్ట్. సో ఏదైనా కానీ వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఇదైతే. అండ్ కొన్ని వచ్చేసి నువ్వులు యాడ్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర, కరివేపాకు, ఇంకా అన్నీ ఇంకా అప్పాలు ఎలా వేసుకుంటామో అన్నీ వేసుకోవాలి. అప్పాలలో ఆనియన్స్ వేసుకోము, ఇంకా మిగతా అన్నీ వేసుకోవాలి. ఇంకా అట్లే నువ్వులు, కొంచెం పసుపు, కారం, పచ్చిమిర్చి వేసాము, కొంచెం కారం చూసుకొని యాడ్ చేసుకోవాలి. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకోండి. అండ్ ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్. అసలు సాల్ట్ వేయకపోతే ఎలా చెప్పండి, నేను పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్ వేసాను, అందుకనే చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఇలాగా అండ్ ఫస్ట్ అయితే ఇక మంచిగా కలుపుకోవాలి. వాటర్ పోయక ముందే మంచిగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా పిసుక్కుంటూ ఇలా ఆనియన్స్ కొంచెం స్లైసెస్ స్లైసెస్ లాగా ఇలా బాగా చీలితే ఇంకా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకుంటూ ఫస్ట్ అయితే తర్వాత అన్నీ కలిపేసేటట్టు ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్తోని, చల్లనీళ్ళే అండి, వేడి నీళ్ళు కాదు, చల్లటి నీళ్ళతోనే కలుపుకోవాలి. అండ్ ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇంకా సో సేమ్ అప్పాల పిండిలా కలుపుకోవడమే. చాలామంది అయితే సొరకాయ కూడా వేసుకుంటారు, బట్ సొరకాయ నేను 1-2 సార్లు ట్రై చేశాను కానీ నాకు ఇదే నచ్చింది, ఎందుకో తెలియదు కానీ. సో ఇలాగ అయినా ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి సొరకాయ కూడా లేదనుకోండి, బట్ ఇలాగే బాగుంటుంది నాకైతే. ఇలా వాటర్ పోసుకుంటూ మొత్తం కూడా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ అంతా మిక్స్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి sarvapindi అంటే ఇష్టం కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం, చాలా ఇష్టం. సో చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం కలిపేసుకోవాలి ఇంకా. అండ్ ఇదిగోండి పిండి అయితే మొత్తం ఇలా కలిపేసుకున్నాను. సో ఇలాగా మరీ మెత్తగా కలుపుకోవద్దు, సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది అన్నట్టు. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 minutes అలా రెస్ట్ ఇవ్వాలి, ఎందుకంటే ఉప్పు కారం అన్నీ కొంచెం కలవాలి కదా. ఆ లోపు నెక్స్ట్ ప్రాసెస్ ఇంకా. సో చూస్తున్నారు కదా, సో రెడీ అయిపోయింది sarvapindi రెడీ. అండ్ ఇంకా ప్రిపరేషన్ అంతా అయ్యే వరకు అయితే ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి అలా చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పాను కదా. ఇంకా ఈవినింగ్ అంటే టీ లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. మా ఇంట్లో అయితే కంపల్సరీ టీ ఇంకా. సో ఇది పాలు అయితే ఇగో ఇలాగా ఒకటేసారి 2 లీటర్లు తీసుకొచ్చుకున్న తర్వాత ఇగో మొత్తం వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఇంకా తర్వాత ఇగో కావాలన్నప్పుడు కొంచెం కొంచెం ఇంకా ఇలా తీసుకొని టీయా ఏది కావాలంటే అది చేసుకోవడం అన్నమాట. ఇంకా ముగ్గురమే ఉన్నాము, నేను, లక్కీ, ధీరజ్, మా వారు లేరు. ముగ్గురు కోసం టీ పెట్టేస్తున్నాను ఆ వరకు. అండ్ ఇంకా స్పెషల్గా sarvapindi చేయాలంటే ఇదిగో ఇలాంటి గిన్నెలు కావాలి. కొంచెం లోతుగా ఉన్న గిన్నెలు అయితే sarvapindi చేయడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. sarvapindi గిన్నెలు తెలంగాణలో వాళ్ళకైతే తెలియకుండా ఉండదు. ఇది కూడా sarvapindi గిన్నెలు. సో ఇలా ఉంటాయి. సో నేను చాలా రోజులైంది తీసుకొని, బట్ ఇది చేసుడే ఉండదు ఎక్కువగా, ఇంకా అందుకే. సో ఇలాగా ఫస్ట్ అయితే టీ వెళ్తూ ఉంటుంది, ఇటు ఒకటైతే అప్పటి వరకు ఒక sarvapindi ఒత్తేసుకుందాం. ఇంకా ఫస్ట్ కొంచెం ఇందులో ఆయిల్ యాడ్ చేసుకుందాం. సో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఫ్రై ఎక్కువ తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు సో అంటే ఇలా చేసుకోవాలి. ఇంకా ఆయిల్ తింటాము పర్వాలేదు అనే వాళ్ళు అయితే సో ఇంకా డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారా, ఇలా వేసేసుకొని ఇంకా స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తేసుకోవాలి ఇలాగా.
ఎప్పుడు రెగ్యులర్గా ఏం చేయం కానీ ఇదంతా ప్రాసెస్ కనీసం అవన్నీ రెడీ చేయాలంటే ఒక 1 అవర్ టైం పడుతుంది. ఇంకా తినాలంటే చేసుకోక తప్పదు కదా. సో అలాగా sarvapindi తినని వాళ్ళు చేసుకొని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. So Telangana one of the famous వంటకం sarvapindi. సో ఇలా ఇలా ఒత్తేసుకోవడం, ఇంకా కొంచెం ఒత్తాలి. ఎడ్జెస్ అన్నీ కూడా ఎడ్జెస్కి రౌండ్గా ఇలా కొంచెం మందంగా ఉంటుంది. సో ఈ ఎడ్జెస్ మంచిగా ఒత్తేసుకోవాలి. ధీరజ్ లక్కీ ఇద్దరు వెయిటింగ్, ఇద్దరు లక్కీ కూడా బాగా తింటారు ఇంట్రెస్ట్గా, మా వారికి కూడా ఇష్టం. సో అలాగా ఇలా మొత్తం ఒత్తేసుకోవాలి. అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలి ఇలాగా. సో ఇలా మంచిగా ఆయిల్ లోపలికి పోయి ఉడకడానికి ఇలా హోల్స్. సో చూస్తున్నారు కదా, ఇలా అన్నిటికీ హోల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏం లేదు, ఇలా ఒత్తుకున్న దాన్ని మంచిగా స్టవ్ వెలిగించుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవడం ఇంకంతే. ఈ హోల్స్లో కొంచెంగా ఆయిల్ పోసుకుందాం ఇంకా మాడిపోకుండా ఉండడానికి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని సో ఇలాగైతే ఫ్రై చేసేసుకోవాలి. ఈ హోల్స్లో కొంచెం ఇలాగా ఆయిల్ ఇంతే. మూత పెట్టేసుకొని కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి రొట్టె. sarvapindi రెడీ అయిపోయినట్టే. ఆ వరకు అయితే అక్కడ టీ కూడా అవుతా ఉంది. ఇంకా వరకు అయితే ఇదిగో టీ పెట్టేసుకుంటున్నాను. మా ఇంట్లో మార్నింగ్ ఈవినింగ్ 2 పూటల టీ ఉండాల్సిందే, లేకపోతే ఆ రోజే గడవదు మాకైతే. సో ఇది అందరు టీ లవర్సే మా ఇంట్లో. అట్లీస్ట్ ధీరజ్ కూడా బూస్ట్ ఉన్నప్పుడే అప్పుడప్పుడు టీ తాగుతాడు, అది బూస్ట్ తాగుతాడు కానీ మిల్క్ లేకపోతే ఇంట్లో అందరం బేసిక్గా ఇదే. లక్కీకి ఇంకా చాలా ఇష్టం. సో ఇది డైలీ రొటీన్స్ ఉంటూనే ఉంటాయి. ఎన్నని ఇవన్నీ చూపిస్తా డైలీ వీడియోస్ పెడతా ఉంటే అట్లీస్ట్ ఇంకా డే అంతా వీడియోలే అవుతా ఉంటాయి. సో ఇంట్లో పని చేసుకోవడం, లక్కీని చూసుకోవడం, బయట చూసుకోవడం, ఇవన్నీ కూడా ఇంకా అవన్నీ డైలీ రొటీన్ ఉండేటి అన్నమాట. సో అలాగా టీ అయ్యే వరకు sarvapindi అవుతా ఉంది. మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండండి, లేదంటే ఏదైనా బిజీలో పడితే అది మాడిపోతుంది. సో ఇది కొంతమందికి అయితే టీలో నంచుకొని తినడం కూడా చాలా ఇష్టం, sarvapindi ని టీలో తినడం. సో నాకు అలా పెద్దగా నచ్చదు కానీ సో ఈవినింగ్ స్నాక్స్ లాగా అలా అయితే బాగుంటుంది. సో అందుకని అనుకోకుండా ఇవాళ ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నా.
వాయిస్ చాలా డిస్టర్బ్ వస్తుంది కొన్ని కొన్నిసార్లు, నా వాయిస్ నాకే క్లారిటీ అయినా పడట్లేదు. అందుకే నేను ఒక మైక్ తీసుకుందామని ప్లానింగ్లో ఉంది, కానీ ప్రజెంట్ బడ్జెట్ చాలా లో అని ఆలోచిస్తున్నా. మైక్ కొనాలంటే అట్లీస్ట్ ఒక 3-4 థౌసండ్ కావాలి. అంటే ఇంకా తక్కువలో, కొంచెం తక్కువలో అంటే ఇంకా హై రేంజ్లో అయితే ఇంకా ఉంటాయి, కానీ ఇంకా తక్కువలో మనకు కావాలంటే కనీసం ఒక 3000 అయితే కావాలన్నమాట. అదే ప్లానింగ్లో ఉంది, మైక్ తీసుకోవాలా వద్దా అని చెప్పేసి చూద్దాం. సో వాయిస్ కొంచెం వాయిస్ బేస్ సరిగ్గా రావట్లేదు, అందుకని చెప్పేసి. నా వాయిస్ మీకు క్లారిటీ అనిపిస్తుంది అంటే మైక్ అవసరం లేదు. వినిపిస్తుందా వినిపిస్తలేదా కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఫ్రెండ్స్ మంచిగా కాలింది కదండి. సో ఇదిగో ఇప్పుడైతే టర్న్ చేసుకుంటున్నాను. సో మీకు కొంచెం కరెంటు పోయింది, అందుకే కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. చూసారు కదా, సెకండ్ వైపు టర్న్ చేసుకున్నాను. చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా తినాలనిపిస్తుంది కదా. సో ఇంతేనండి, ఇంకా తినడమే నెక్స్ట్ అన్నమాట. ధీరజ్ కూడా వచ్చేసిండు, ఎప్పుడెప్పుడు పెడుతుందా అని ఇక్కడే తిరుగుతుండు ధీరజ్ వెయిటింగ్. అవునా ధీరజ్ చెప్పు? ధీరజ్ కూడా వెయిటింగ్, ఎప్పుడెప్పుడు తిందామా టీ కోసము దానికోసం రెండింటి కోసం వెయిటింగ్ ధీరజ్. కరెంటు పోయింది ఇప్పుడే. సో ఇంకా వేడివేడిగా తినడమే. ప్లేట్ రెడీ చేసుకోబెట్టా. అండ్ ఇంకా కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో, బాగుంటుంది. ధనియాలు వేసుకున్నా కానీ బాగుంటుంది అన్నమాట. పచ్చి ధనియాలు ఉంటాయి కదా, సో అవి వేసుకున్న ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేని వాళ్ళు పౌడర్ కూడా పొడి కూడా వేసుకోవచ్చు, ధనియాల పొడి, బట్ నేను యాడ్ చేయలేదు. సో అది ఇంకా టీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా, టీ కూడా రెడీ అయిపోయింది, sarvapindi కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇవి తినడమే, టేస్ట్ చేయడమే ఆలస్యం. అండ్ ఫ్రెండ్స్ ఇంకా అది అయ్యే వరకు వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను ఇందులో కూడా sarvapindi ఒత్తేసుకుంటున్నాను. సో ఎందుకంటే తినే వరకు అది కంప్లీట్ అయ్యే వరకు ఇది కూడా రెడీ అయిపోతుంది. లేదంటే అది రెండు గిన్నెలు ఉన్న వాళ్ళైతే ఇలా చేసుకోవచ్చు, ఒకటి ఉన్న వాళ్ళంటే ఇంకా అది కొంచెం చల్లారిన తర్వాత చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే వేడివేడిగా వేయలేని చేతి కాలుతుంది. అందుకనే ఇంకా నా దగ్గర ఇక్కడ ఎక్స్ట్రా sarvapindi గిన్నె ఉంది కాబట్టి నేను ఇలా వేసుకుంటున్నాను. సో ఒక్కొక్కరు అయితే ఒకటి రెండు తినచ్చు, బట్ అందుకనే ఇంకో వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి అంతవరకు నేను ఇంకోటి కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. సో ఇలాగా ఇది అయితే ఇంకోటి వైపు కూడా చూపిస్తాను. చూసారు కదా, చక్కా కాలింది, బట్ ఇలా చూసుకొని తినాలి. ఓకేనా, ఇది పక్కన తీసేసి ఇంకా నెక్స్ట్ ఇంకోటి పెట్టేసుకుందాం. ఇది కూడా పెట్టేసుకుంటే ఇది తినే వరకు ఇది కూడా రెడీ. కూడా ఇలా చేసుకొని తినండి మరి. సో ఎందుకు ఆలస్యం, ఇంకా సింపుల్ ప్రాసెస్. సో ఇలాగా చూస్తున్నారా, sarvapindi రెడీ.
క్రంచీ క్రంచీ చూసారా, పైన నువ్వులు కనిపిస్తూ ఎంత బాగుంది కదా, చూస్తే తినాలనిపిస్తుందా? సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. చాలామంది తింటారు, నేనేం కొత్తగా నేర్పించాల్సిన అవసరం లేదు, బట్ చెప్తున్నాను. ఎవరన్నా ఏదైనా చేసుకున్నప్పుడు అదే తినాలనిపిస్తుంది అన్నమాట. అందరికీ అన్నీ వచ్చు, బట్ చేసుకొని తినడానికి బద్ధకం అంతే. కాకపోతే ఇంకా నేను చేస్తున్నాను, నన్ను చూసి కొంతమందికైనా తినాలనిపిస్తే చేసుకొని తినేసేయండి అంటున్నాను అంతే. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. sarvapindi రొట్టె రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చేసి చెప్తాను. నేను టేస్ట్ చేసినాక పిల్లలకు పెడతాను. నాకు ఎందుకో అలవాటు, ఏ వంట చేసినా కానీ, నాన్ వెజ్ అయినా కానీ వెజ్ అయినా కానీ, ఏది ప్రిపేర్ చేసుకున్నా కానీ ఫస్ట్ ఏది చేసుకున్నా నేను తిన్న తర్వాత పిల్లలకు పెట్టడం, అలా ఫస్ట్ నుంచి నాకు అలవాటు అయిపోయింది. ఏదన్నా కొన్ని కొన్నిసార్లు మన దిష్టి మనకే తగులుతుంది ఏమో, నాకు ఆ నమ్మకం అన్నమాట. అట్లా అని కాదు కానీ నాకు అట్లా అనిపిస్తుంది మనసుకి. సో అందుకని ఏదైనా కానీ ఫస్ట్ నేను తిన్న తర్వాత పిల్లలకు పెడతాను. ఏదైనా ఉంటే ఏదైనా ఉన్నా నాకు రావాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, నేనే కాదు ఏ మదర్ అయినా ఏ పేరెంట్స్ అయినా అలాగే అన్నమాట. సో ఇదిగో టేస్ట్. ఫ్రంట్ కెమెరా కాబట్టి లెఫ్ట్ హ్యాండ్తో కనిపిస్తుంది. బాగుంది టేస్ట్, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. వేడివేడిగా తింటేనే బాగుంటుంది ఏదైనా కానీ, కరకరలాడుతూ బాగుంది. టీ కూడా రెడీ అయిపోయింది. లక్కీకి ఇప్పుడు లక్కీకి ధీరజ్కి ఇద్దరికి పెడతాను. లక్కీకి అయితే sarvapindi పెడుతున్నాను ఇంకా. సో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది పక్కన, అదేది సర్కస్ కోసం రెడీ చేస్తున్నారు అంతా. ఏమో లక్కీకి అయితే sarvapindi పెడుతున్నాను.
అందరూ రెడీ చూడండి. ఈ రోజు రాత్రికి 7:30 గంటల నుండి 9:30 దాకా సర్కస్ ప్రోగ్రాం ఉంటుంది. అన్ని ప్రజలు, చిన్న పెద్దలు, సార్లు, మేడంలు ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుచున్నాను.
బాగుందా లక్కీ? బాగుందా?
7:30 గంటల నుండి 9:30 దాకా వన్ డే మాత్రమే సర్కస్ సర్కస్.
ఇగో ఇప్పుడే ధీరజ్ వచ్చిండు, ధీరజ్ కూడా తింటుండు. ఒక పక్కన ఇగో టీ పెట్టేసుకున్నాడు, ఇంకా మరో పక్కన తింటే ఎట్లుంది బేట టేస్ట్ బాగుందా? ధీరజ్కి చాలా ఇష్టం sarvapindi. తిని మంచిగా తిను. ఇక్కడేమో ఇంకా నేను లక్కీ తింటూ ఉన్నాము. లక్కీ కూడా మంచిగా తింటుంది. లక్కీ చూడు, లక్కీ అయ్యో టీవీ చూసుకుంటా తింటుంది. ఇది మా sunday evening routine.
ఇంకెంత ఆపు. అప్పుడు అనుకుంటున్నా, ఫోన్ ఎప్పుడు చూడాలి, ఫోన్ ఎప్పుడు చూడాలి, తీస్తాను.
ఏంటండి ఎంతసేపు తీస్తావు ఆపు, ఫోన్ ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలి అని అనుకుంటున్నా. ఇంటి ముందర అయితే అదేది దాని సర్కస్ అవుతుంది. సో సర్కస్ స్టార్ట్ అవుతుంది. ఇగో లక్కీ కూడా బయటికి తీసుకెళ్ళి కాసేపు కూర్చొని పెడతా, కానీ దోమలు ఫుల్గా ఉన్నాయి, అయినా పర్వాలేదు కాసేపు లక్కీ కూడా చూపిస్తా. బయట సర్కస్ అవుతుంది కదా, లక్కీ కూడా చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుందని.
సరే, సర్కస్ అమ్మాయి పని తర్వాత పనితనం చూపించాలి. అమ్మాయిలు చూసుకుంటా పడితే చూడకుండా పడితే సార్. ఒక మాట అండి, రెండు కాళ్ళ మీద రెండు చేతుల మీద ఎలాగంటే అలాగా పల్టి కొడతాము. ఒక చేత మనము ఓటు పని చేయలేము, ఒక కాలుతో ఎక్కువసేపు నడవలేము.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా ఇంటి ముందర అయితే ఇంకా 7:30కి అలా స్టార్ట్ అయింది. సో ఆ సర్కస్ షో సో అందరికి తెలిసిందే కదా, సో అందరి ఊళ్ళలో జరిగేదే. బట్ ఈసారి మా ఇంటి ముందర పెట్టారు. బట్ నాకైతే ఒకటి బాధ అనిపించింది ఏంటంటే జానెడు పూట కోసం ఏందండి ఇవన్నీ ఇన్ని తిప్పలు నిజంగా. సో వాళ్ళ రిహార్సల్ చూస్తే నిజంగా వాళ్ళు స్టంట్ చేస్తూ ఉంటే నిజంగా ఒక్కొక్కసారి అయితే సో చాలా బాధ అనిపిస్తుంది. అండ్ ఇంకా వాళ్ళకి వచ్చేసి ఉయ్యాలో ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, చంటి పిల్లలు ఇద్దరు ఉన్నారు. అండ్ వాళ్ళు కూడా పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్కి ఎంత సపోర్ట్ అండి, అసలు పిల్లలు ఏమాత్రం డిస్టర్బ్ చేయట్లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, అండ్ పేరెంట్స్ పని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. సో కొన్ని కొన్నిసార్లు చూస్తే విచిత్రం అనిపిస్తుంది, కొన్నిసార్లు చూస్తే బాధ అనిపిస్తుంది. ఏంటంటే ఏంటో కొన్ని బతుకులు అసలు అర్థమే కాదు. అన్నీ ఉన్నా హ్యాపీగా లేము, కొన్ని ఏది లేకున్నా కానీ కొంతమంది హ్యాపీగా ఉంటారు. సో ఏంటో లైఫ్ నిజంగా అర్థం కాదు. బట్ ఎనీవేస్ వాళ్ళ కష్టానికి ప్రతిఫలం అయితే వాళ్ళకి దక్కుతుంది. సో చాలామంది హెల్ప్ చేశారనుకోండి వాళ్ళకి తోచిన సాయం. ఇంకా నేను కూడా కొంచెం బియ్యం ఇచ్చాను, కొంచెం మనీ కూడా ఇచ్చానన్నమాట. సో మొత్తానికి మన వంతు మనం హెల్ప్ చేయాలి. చూస్తే నిజంగా నాకు కొంచెం నేను సెంటిమెంట్ ఫీల్లోనే ఒక రకంగా చెప్పాలంటే. ఇంకా ధీరజ్కి ఇచ్చి అయితే నేను కొంచెం రైస్ పంపించాను. సో ఒక్కొక్కరు ఇంకా ఎవరిది వాళ్ళు తోచిన సాయం అయితే నిజంగా చాలా హెల్ప్ చేశారు. మనీ కావచ్చు కానీ ఏదన్నా ఇంకా బట్టలు కానీ ఇలాగా బియ్యం కానీ ఏదన్నా ఎవరికి తోచింది. ఇంకా మాది ఇక్కడ కొంచెం రౌండ్ కొంచెం మంది ఎక్కువనే ఉంటారు కాబట్టి ఇంకా బాగానే హెల్ప్ చేశారు. సో ఏదైనా కానీ మన వంతు మనం హెల్ప్ చేయాలన్నమాట. సో
నీరజ్ బాబు మరి వారి కుటుంబం తరపున సన్న బియ్యము 20 kgs, అదిగో సన్న బియ్యం అండి 20 కేజీలు సన్న బియ్యం సహాయం చేశారు. మరి వారిని వారి కుటుంబానికి.
ఇంకా ఇగో సో ఆ షో అయితే అయిపోయింది అన్నమాట, సర్కస్ షో అయితే అయిపోయింది. ఇంకా నేను ఇక ధీరజ్ తింటూ ఉన్నాము. లక్కీ తినేసి అగో రిలాక్స్ అవుతా ఉంది, అక్కడ పడుకుంది టీవీ దగ్గర. లక్కీ అయితే తినేసింది, కనిపిస్తలేదు, చైర్ అడ్డం ఉంది. ఇంకా ధీరజ్ నేను తింటున్నాము. కర్రీ వచ్చేసి ఇంకా క్యాబేజీ అండ్ పప్పు అన్నమాట. ఇవాళ అయితే ప్యూర్ వెజ్, సండే రోజు ప్యూర్ వెజ్ మా ఇంట్లో. ఈరోజు చాలా తక్కువ, సండే రోజు నాన్ వెజ్ లేకుండా ఉండడం అంటే చాలా తక్కువ. సో మొత్తానికైతే ఇక డిన్నర్ మాది ఇది సండే రొటీన్లో. సో ఇవాళ కొంచెం డిఫరెంట్గా అన్నమాట, సండే రొటీన్లో కొంచెం డిఫరెంట్ రొటీన్, వెజ్ రొటీన్ మొత్తానికి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తింటూ ఉన్నాము, ధీరజ్ తింటుండు. ఓకేనా, బాయ్.